Doctor Subbanna Ayyappan గారు భారత వ్యవసాయ మరియు మత్స్య పరిశోధన రంగాలలో తన విశిష్ట సేవలతో చిరస్మరణీయంగా నిలిచిన వ్యక్తి. ఆయన సమర్పణ, విజ్ఞానం, సేవా తత్పరత అనేవి ఆయన జీవితం మొత్తాన్ని నిర్వచించగల కీలక గుణాలు. పద్మశ్రీ అవార్డు గ్రహీతగా, భారత వ్యవసాయ పరిశోధనా మండలికి డైరెక్టర్ జనరల్గా పనిచేసిన మొదటి పంటేతర శాస్త్రవేత్తగా ఆయన చరిత్రలో స్థానం సంపాదించారు. 2010 నుండి 2016 వరకు ఆయన ఈ పదవిలో కొనసాగి, దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగాన్ని, ముఖ్యంగా మత్స్య మరియు ఆక్వాకల్చర్ రంగాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసే దిశగా ఎన్నో చర్యలు చేపట్టారు. దేశంలో చేపల సాగుకు కొత్త దారులు వేసి, నీలి విప్లవానికి మూలస్తంభంగా నిలిచారు. ఆవిర్భవించిన కొత్త సాంకేతికతలు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడిని సాధించగలిగే విధానాలు, సమగ్ర మత్స్య పరిశ్రమ నిర్మాణానికి ఆయన చేసిన కృషి లక్షలాది మత్స్యకారుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచాయి. చేపల పెంపకాన్ని వాణిజ్య ప్రాతిపదికన విస్తరింపచేసి, రైతులకు, గ్రామీణ ప్రజలకు కొత్త ఆదాయ మార్గాలను అందించారు. ఆయన చేపట్టిన పరిశోధనలు, అభివృద్ధి కార్యక్రమాలు కేవలం శాస్త్రీయ పురోగతికే కాకుండా సామాజిక, ఆర్థిక అభివృద్ధికి కూడా దోహదపడినవి. మత్స్య ఉత్పత్తిలో భారత్ ప్రపంచవ్యాప్తంగా గౌరవనీయ స్థానాన్ని పొందటంలో ఆయన పాత్ర కీలకంగా నిలిచింది. చేపల విత్తనాల నాణ్యత, వాటి పెంపకం విధానాలు, తినుబడి నియంత్రణ, జలవనరుల సద్వినియోగం వంటి అంశాల్లో ఆయన చేసిన ప్రయోగాత్మక పరిశోధనలు దేశవ్యాప్తంగా ఆదరణ పొందాయి. చిన్న చిన్న రైతులకు, గ్రామీణ జనాభాకు ఉపాధిని కల్పిస్తూ జీవనోపాధిని మరింత స్థిరపరిచేలా ఆయన విధానాలు సాగినవి. ఆయన తీసుకొచ్చిన అభివృద్ధి విధానాలు ప్రభుత్వ విధాన రూపకల్పనలో కూడా ప్రభావం చూపాయి. ముఖ్యంగా చేపల సాగులో పాల్గొనే వారి శిక్షణ, మౌలిక సదుపాయాల అభివృద్ధి, మార్కెటింగ్ సదుపాయాల వృద్ధి వంటి రంగాల్లో ఆయన కల్పించిన మార్గదర్శకత్వం వల్ల దేశంలో మత్స్యరంగం కొత్త ఉత్సాహాన్ని పొందింది. సుబ్బన్న అయ్యప్పన్ గారు పరిశోధనా రంగంలోనే కాకుండా విద్యారంగంలోనూ తనదైన ముద్ర వేశారు. ఆయన విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్నప్పుడు వ్యవసాయ విద్యాసంస్థల్లో నూతన కోర్సులు, పరిశోధనాపరమైన మౌలిక సదుపాయాల వృద్ధి, యువ శాస్త్రవేత్తలకు మార్గనిర్దేశం వంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ చూపారు. ఆయన నాయకత్వం వల్ల వ్యవసాయ విద్యాబోధన కూడా సమకాలీన అవసరాలకు తగ్గట్టుగా అభివృద్ధి చెందింది. వ్యవసాయ శాస్త్రంలో మత్స్యరంగాన్ని ప్రధానంగా గుర్తించి, అది దేశ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషించగలదనే విశ్వాసాన్ని కల్పించటంలో ఆయన పాత్ర మరపురానిది. ఈ విశిష్ట సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ అవార్డును అందజేసింది. ఇది కేవలం ఆయన వ్యక్తిగత విజయమే కాకుండా పరిశోధనా రంగానికి లభించిన గౌరవంగా చెప్పుకోవాలి. అయితే ఇటువంటి గొప్ప వ్యక్తి మే 7వ తేదీ నుంచి కనిపించకుండా పోవటం భారత శాస్త్రీయ వర్గాల్లో తీవ్ర ఆందోళన కలిగించింది.
కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహచరులు ఎంతో ఆశతో వెతికినప్పటికీ చివరికి ఆయన మృతదేహం కావేరీ నదిలో లభించటం ఒక విషాదకర పరిణామం. ఆయన ప్రతిరోజూ ధ్యానానికి వెళ్ళే శ్రీరంగపట్నం సమీపంలోని సాయిబాబా ఆశ్రమం వద్ద ద్విచక్రవాహనం కనిపించటంతో అక్కడి నుంచే గాలింపు చర్యలు ప్రారంభమయ్యాయి. మత్స్యకారుల సహకారంతో నదిలో శోధించిన పోలీసులు ఆయన మృతదేహాన్ని బయటకు తీశారు. ఈ సంఘటన ఎంతగానో క్షోభ కలిగించే విషయం. ఇది ఆత్మహత్యా లేదా ప్రమాదవశాత్తు జరిగినదా అనే విషయం ఇంకా తెలియరాలేదు. అయినప్పటికీ ఆయన ఆకస్మిక మరణం పట్ల కుటుంబ సభ్యులు, మిత్రులు, శాస్త్రవేత్తలు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. డాక్టర్ అయ్యప్పన్ గారి మృతి కేవలం ఒక శాస్త్రవేత్త కోల్పోయిన విషాదమే కాకుండా దేశం ఒక దార్శనిక నాయకుణ్ణి కోల్పోయినట్టుగా భావించాలి. ఆయన జీవిత ప్రయాణం, ఆయన దారితీసిన మార్గాలు, ఆయన చూపిన సేవా దృక్పథం అన్నీ ప్రస్తుతం పరిశోధనలో ఉన్న యువతకు ఆదర్శంగా నిలుస్తాయి. ఆయన బోధనల వల్లే అనేకమంది శాస్త్రవేత్తలు పరిశోధనా రంగంలోకి వచ్చారు. ఆయన చూపిన పంథాలో, ఆయన స్ఫూర్తితో ముందుకు సాగాలనే సంకల్పం ప్రతి పరిశోధకుడిలో ఉండాలి. వ్యవసాయ రంగానికి కొత్త శక్తిని, మత్స్యకారులకు కొత్త ఆశలను అందించిన ఆయన సేవలు ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచిపోతాయి. మనం చేయగలిగింది ఒక్కటే, ఆయన చేసిన కృషిని గుర్తించి, ఆయన కలల్ని కొనసాగించటం. ఇది ఆయనకు చెల్లించే నిజమైన నివాళి.